లేచి బయటకు వస్తే నేను కొద్దిసేపు ఆగి బయటకు వచ్చేదాన్ని.
కాదమ్మా, మూడింటికి నీకెందుకు తెలివి వచ్చిందమ్మా?
వాళ్ళ అంటే ఆయన ఆయన
ఆ టైంలో డీప్ స్లీప్ లో ఉంటాం కదా,
నేను నిద్రపోను మేడం. వాళ్ళు ఆయన నిద్రపోడు, రోజంతా ఫోన్నే చూస్తా, ఫోన్లు చూ నేను పట్టుకుందామని ట్రై చేసిన మేడం.
అతనికి సెక్యూరిటీ గార్డు నువ్వు సరిపోయి
ఆయన ఎప్పుడు నాకు దొరక,
ఆడు
నీకు అట్లా అనుమానం వచ్చి ట్రై చేసావు.
నువ్వు
మనం వచ్చి నేను లేచి చూసేదాన్ని మేడం.
నువ్వు సరిగ్గా పడుకోవని అతను తెలీదా?
నా
నువ్వు సరిగ్గా పడుకోవని అతను తెలీదు. నువ్వు రాత్రంతా లెగిసి ఉంటావని తెలియక అతను మూడింటికి వెళ్ళి బయటికి వెళ్ళి ఫోన్లో మాట్లాడుకు, లేదంటే నీకు తెలిసినా పర్లేదని మాట్లాడుకుంటున్నాడా?
ఆయన నేను పొద్దుగాల డ్యూటీకి వెళ్ళిపోతా సార్, సాయంత్రం వస్తా. నేను వచ్చే టైంకి ఆయన ఇంట్లోనే ఉంటాడు.
నిన్ను చూడగానే షాక్ అయ్యాడా దొరకపట్టినప్పుడు?
ఏం సార్
నువ్వు దొరికి పట్టావు కదా, అప్పుడు షాక్ అయ్యాడా ఏం చేస్తున్నారు మీరని?
ఫోన్ గుంజుకున్నా సార్, ఫోన్ మా ఆయన ఫోన్ గుంజుకున్నా, ఆమె లోపలికి వెళ్ళిపోతుంది. మా ఆయన ఫోన్ గుంజుకున్న తర్వాత ఎవరిది నెంబర్ అని అంటే నెంబర్ వెంటనే డిలీట్ చేసేస్తారు
అది కూడా డిలీట్ చేస్తాడు.
అమ్మా ఇక్కడ ఎక్కడ కన్ఫర్మ్ అయిందమ్మా వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం ఉందని?
మేడం. ఆయన చాలా నిజంగా ఉన్నాను మేడం, వాళ్ళు ఉన్నారు కానీ నాకు ఒకటే ప్రూఫ్ దొరకక నాకు ఈ బాధ మేడం.
అరే ప్రూఫ్ దొరకపోయినా మేము నమ్ముతాం, నమ్మే సీన్ చెప్పట్లా నువ్వు.
అంటే సరే వాళ్ళ ఆయన, సరే మేడం, వాళ్ళ ఆయన ఏమో మా హస్బెండ్తో వాళ్ళ ఆవిడ మాట్లాడుతుందని ఫోను, చిన్న ఫోను నాకు మరి ఆ ఫోన్ తీసుకొచ్చి ఇచ్చి గొడవ పడ్డాడు వాళ్ళ ఆయన.
ఎవరు
ఆయనే మా ఆవిడ పతివ్రత అని చెప్తున్నాడు కదమ్మా.
ఆ ఫోను ఆ ఫోన్ తీసుకొచ్చి తర్వాత తర్వాత విషయం పంచాయతీ పెట్టినప్పుడు అట్లా అన్న, ఈ ఫోను మీ ఆయన మా మా ఆవిడకి ఎందుకు డబ్బులు అడుగుతానని గొడవ కూడా పడ్డాడు మేడం. చాలా విషయాలు ఎన్నిసార్లు పంచాయతీ పెట్టినప్పుడు అది చిన్న చిన్న విషయాలకు అన్నిటికీ నేను దొరకబడ్డా కానీ ఒక్కటే వాళ్ళు
వాళ్ళ ఆవిడ్ని మీ ఆయన డబ్బులు అడుగుతున్నాడు అని వాళ్ళ ఆయన చెప్పాడా?
వాళ్ళ ఆయన చెప్పాడు మేడం.
మీ ఆయన ఎందుకు అడుగుతున్నాడంటే డబ్బులు?
మా ఆయన ఆటో ఏదో పని ఉందని అడిగాడంట మేడం.
అందులో అక్రమ సంబంధం ఎక్కడుంది?
వాళ్ళ ఆయనకు తెలియకుండా అడుగుతుండు కదా.
అయితే అక్రమ సంబంధం ఉంటుందా?
అంటే ఫస్ట్ ఆమె వేరే ఆమె, నేను ఆడామెతో మాట్లాడుతుందని మాట్లాడింది కదా మేడం. మళ్ళీ ఆడామెతో మాట్లాడినప్పుడు మాట్లాడిన తర్వాత వాళ్ళ ఆయనకు అబద్ధం చెప్పినట్టే కదా, నేను నేను ఆడామెతో మాట్లాడుతున్నాని ఆడ
మిగతా రెండు కూడా ఎలాంటివేనా ఇన్సిడెంట్లు?
మరి అవి కూడా ఫోన్ సంభాషణలే అన్నావు, డైరెక్ట్గా నువ్వేం చూడలే కదా, చూడటానికి అవకాశం లేదని అంట.
లేదు మేడం,
పనికి వెళ్ళిపోతావు కాబట్టి నీకు తెలియదు.
నాకు తెలియలేదు. నేను ఉన్న మాట చెప్తూ నేను నాకైతే డైరెక్ట్గా దొరకలే.
అదేలేండి, దొరికితే దొంగ, దొరకపోతే దొర అంతే.
ఈయన ఫోన్ల విషయంలో నాతో సరిగా ఉండకపోవడము, నా పిల్లలకు చూడకపోవడం వల్ల, ఇంట్లో డబ్బులు తేక వల్ల, ఏ విషయం నాతో డబ్బులు తెప్పించుకునేవాడు. ఇంకా బట్టలకి దానికి.
మీరేం పని చేస్తారమ్మా?
నేను హౌస్ కీపింగ్ పని చేస్తాను మేడం. ఇప్పుడు హౌస్ కీపింగ్ పని చేస్తా, నేను ఇరవై వేల వరకు చేస్తాను మేడం.
ఎంత సంపాదిస్తారు నెలకి?
హౌస్ కీపింగు, మళ్ళీ ఇంట్లో పని చేస్తాను మేడం. నేను బ్యాంక్లో కూడా పని చేస్తాను మేడం. అన్ని పనులు చేస్తాను మేడం.
ఇప్పుడు మీ ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
మా ఆయన ఇప్పుడు కా లారీ నడిపిస్తున్నా అని తెలిసింది మేడం. అంతకుముందు కార్ నడిపేవాడు, కార్ ఇప్పించిన మేడం.
ఇంట్లో ఎంత ఖర్చులకి ఇస్తాడు?
ఒక్క రూపాయి కూడా ఇయ్యాడు మేడం.
అమ్మ ఈ టూ ఇయర్స్ బట్టి అతను వేరే రూమ్ తీసుకుని ఉంటున్నాడు. దగ్గర దగ్గరేనా మీ ఇల్లులు? అతని ఇల్లు ఎక్కడ? మీది?
లేదు సార్, ఇప్పుడు రీసెంట్గా మా సంవత్సరం అయింది మా అత్త దగ్గర ఉండి. ఇప్పుడు రి- మూడు నెలల నుంచి రూమ్ కిరాయి తీసుకొని ఉంటుండు. నాతో కలిసి ఉండకపోవడం రెండు సంవత్సరాలు అవుతుండు మేడం.
అబ్బా,
వన్ ఇయర్ వాళ్ళ అమ్మతో ఉన్నాడు. ఇప్పుడు రూమ్ తీసుకొని వేరే ఉంటున్నాడు.
రూమ్ తీసుకొని సపరేట్గా ఉంటుంది.
పిల్లలు నీ దగ్గరే ఉంటున్నాడు, పిల్లల్ని చూడటానికి రావట్లేదు.
పాప ఒక్కతే నా దగ్గర ఉంది, బాబుకు మాత్రం మా ఆయన తీసుకొని వెళ్ళిపోయింది మేడం.
అయ్యో,
పోయిన సంవత్సరం మా ఆ, పోయిన సంవత్సరమే మేడం, పోయిన సంవత్సరం మా బాబుకు చదువు చెప్పలేము, చెప్పియలే.
ఎప్పుడు
ఈ సంవత్సరం అది కూడా నేను గొడవ పడితే మా వాళ్ళతో పెద్దలతో గొడవ పడితే ఆయనకు స్కూల్ వేసిర్రు మేడం.
తీసుకెళ్ళిపోతుంటే నువ్వేం చేసావు?
ఎంత బతలాడాలి మేడం, చా- అదే నాకు ధైర్యం మార్చక లాస్ట్
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే నీ పిల్లోడు నీకు ఇస్తారు.
సంవత్సరం బట్టి బాబుని చూడలేదమ్మా నువ్వు?
ఇక్కడ వరకు వచ్చా మేడం.
సంవత్సరం బట్టి బాబుని చూడలే.
ఆ, చూసా, వచ్చిండు. నేను ఏడుస్తే నన్ను తోలుకొచ్చేవాడు, చూపించేవాడు. మా బాబు నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్, నా బాబే నాకు లేకుండా పోతున్నాడు.
మరి అతను లారీ పనికి పోతే బాబుని ఎవరు చూసుకుంటున్నారమ్మా ఇంట్లో?
పచ్చడి దండం పెట్టేది సార్. మా బాబు ఉంటే నా దగ్గర బాగా ఉండేవాడని నాకు ఒకటే బాధ సార్.
పిల్ల మీ దగ్గర ఉందా? అమ్మాయి చదువుకుంటుందా? ఏం చదువుతుందమ్మా?
ఫోర్త్ Fourth class madam.
సరే, ఇక్కడికి రావడానికి ముందు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే మీ పిల్లోడు మీకు వచ్చేవాడు కదా.
పిల్లోడు
అంటే
పిల్లోడు కోసం నువ్వు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళాలా?
నేను వెళ్ళాను మేడం ఒకసారి. మీ మా అమ్మ పోలీస్ స్టేషన్ అంటే చాలా ఉంటుంది, నువ్వు సంజాయించుకొని మీ ఆయనతో మాట్లాడుకొని నువ్వు మంచిగుండు, ఇలాంటి వాళ్ళు ఎట్లో అట్లా పోతా నువ్వే బుద్ధి మార్చుకోవాలి అని అంటే సరే అనుకొని నేను అంటే కొంతమంది అన్నారు మేడం.
ఏ పోలీస్ స్టేషన్ అమ్మ అన్నది కొంతమంది అన్నారు. ఇప్పుడు మాతో ఏం చెప్తున్నావు?
నువ్వు వెళ్ళావమ్మా నిజంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళావా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అన్నావు.
పోలీస్ స్టేషన్ నుంచి
తర్వాత వెళ్ళలే వెళ్ళాం, ఒక్కసారి వెళ్ళా తర్వాత వెళ్ళలే మేడం.
మరి వాళ్ళు చెప్పింది అలా చెప్పేది కదమ్మా.
అసలు వెళ్ళినప్పుడు ఏమన్నారని అడిగా.
గట్టిగా అడగాలి, నాకు ఇది కావాలి అని చెప్పేసి అడిగితే వాళ్ళు కాదని ఎందుకు అంటారమ్మా?
నేను గట్టిగా అయితే వెళ్ళలే, ఒక్కసారి మాత్రం పోయినా, గట్టిగా అయితే వెళ్ళలే.
అమ్మ మీ ఇద్దరిని కలపటానికి ఒక పిల్లల సంగతి అలా పెట్టుకుని ఇద్దరిని కలపటానికి పెద్దల పంచాయతీలో రీసెంట్గా జరిగినటువంటి నిర్ణయం ఏంటి?
రీసెంట్గా జరిగిందంటే ఇవన్నీ బుద్ధులు మానుకోవాలి, మా మా ఆయన మానుకొని ఆ, ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు మేడం.
ఎవరు అతను ఒప్పుకున్నాడు? అసలు బుద్ధులు ఉన్నాయని ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడా?
ఇగో నేను తప్పు చేసినానో ఏం చేసినానో నా తప్పు నా బుద్ధి వచ్చింది, నేను అన్నీ మర్చిపోతా, నాకు నా భార్య నా పిల్లలు కావాలి, నేను బాగానే ఉంటా అంటాడు మేడం.
సూపర్. మరి ఏమైంది ఇప్పుడు?
మళ్ళా ఇట్లా వెళ్ళిపోయాడు మేడం.
వెళ్ళిపోయాడు.
ఆ.
ఏమైంది అసలు? వచ్చాడా? ఇద్దరు కలిసి ఉన్నారా? ఒక ఒక గూటు కింద ఉన్నారా?
ఉన్నాం సార్, కానీ ఆయనకు మాట ఆయనకు మాటలు లేవు, నాకు మాటలు లేవు.
ఎన్ని రోజులు ఉన్నారు?
ఉంటాడు, ఇంట్లోకి వస్తాడు.
ఈ మధ్య కాలంలో ఎన్ని రోజులు ఇద్దరు కలిసి ఉన్నారు? మాటలు ఉండనియండి ఉండకపోనివ్వండి.
ఆ, ఈ మధ్య కాలంలో మూడు నెలల కింద వచ్చిండు సార్, పది రోజులు ఉన్నాడు.
వచ్చి ఎంతకాలం ఉన్నాడు? ఏం గొడవ జరిగింది? ఎందుకు వెళ్ళిపోయాడు?
గొడవ ఏం లేదు సార్. ఆయన నాలుగు గంటలకు ఆ, లారీకి పోతా అని చెప్పేవాడు సార్. నాలుగు గంటలకు వెళ్తా నేను లారీకి, సాయంత్రం మూడు గంటలకు వచ్చేస్తా అని చెప్పిండు.
నువ్వు క్వశ్చన్ చేసావు.
నేను క్వశ్చన్ ఏం చేయలేదు సార్. నేను నాలుగు గంటలకంటే ఇప్పుడు టీయో కాఫీ పెట్టి ఇస్తేనే కదా మేడం ఆయన వెళ్తాడు, అలా అని నేను కూడా ఆయన- ఆయన లేవగానే నేను పోతున్నాను, లేకపోతే టీయో కాఫీ పెడతా అంటే లేదు నువ్వు ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు లేస్తున్నావు అని మళ్ళీ బదులు.
మళ్ళా ఎందుకు నువ్వు
అతను ఎప్పుడు లేస్తే అప్పుడు నువ్వు లేస్తున్నావు, అదే ఇక్కడ పెద్ద గొడవ.
ఎందుకు లేస్తున్నావు నువ్వు? నువ్వు పోయి నిద్రపో, నువ్వు ఐదు గంటలకు ఐదున్నరకు లేచేదానివి, ఈ టైంకి ఎందుకు లేస్తున్నావు?
సరే, నువ్వు అతన్ని నమ్మే కదా కలిసి ఉంటానన్నావు, మళ్ళీ ఎందుకు లేకడం అర్ధరాత్రులు, ఆయన ఏం చేస్తున్నాడా అని? ప్రశాంతంగా పడుకోవా భర్త.
రెండు సంవత్సరాలు బట్టి కాఫీ బయట తాగాడు, ఇప్పుడు నువ్వు లేచి పెట్టాలా కాఫీ చాయ్ బయట పోయి తాగుతాడు కదా.
ఫోన్లే మొగుడు కదా అని లేచి పెట్టిందండి ప్రేమతో.
కాదు మేడం, లేచినప్పుడు
ఇంటికి వచ్చాడు కదా, నాలుగు గంటలకు వెళ్తున్నాడు, డ్రైవింగ్కి వెళ్తున్నాడు, టీ కాఫీ అయితే నిద్ర మత్తు పోద్ది, మంచి డ్రైవ్ చేస్తాడని పెట్టుంటది.
కానీ అంతకు ముందు ఎగ్జాంపుల్స్ అతను బుర్రలో ఉన్నాయి.
ఆ ఎగ్జాంపుల్ వేరే, పాపం తన వర్షన్ నువ్వు నువ్వు చెప్పింది కరెక్ట్ లేమ్మ పాపం.
మా వాళ్ళు కూడా అట్లనే అన్నారు మేడం, నువ్వు మీ భర్తతో ఏది కావాలంటే అది చేసి పెట్టు, నీతో అయినా ఉంటానంటే అలా అనుకొని అనుకున్నా మేడం నేను. కానీ ఇలా నా మీదనే మళ్ళీ
సరే, ఆ రోజు ఏం గొడవ జరిగిందా? మా మాత్రం దానికి వెళ్ళిపోయాడా?
ఆ రోజు సార్ ఆయన బయటికి వెళ్తున్నాడు, నువ్వు ఈ టైంకి బయటికి వెళ్ళే అవసరం లేదు, పన్నెండు గంటల రాత్రి బయటికి వెళ్తుండు మేడం. అయితే ఆ టైంకి ఇప్పుడు తిన్నావు, అన్నీ అయిపోయింది, నీకు చాయ్ కావాలంటే నేను చేసి పెడతా, నువ్వు ఎందుకు బయటికి వెళ్ళడం ఆయననే చెప్పిండు. నీకు ఏదైనా అనిపించింది అనుకో, నేను బయటికి వెళ్ళాను ఎక్కడైనా వెళ్ళాను అనిపించింది అనుకో, నువ్వు పిలిచి ఇంట్లో పిలిపించుకో, గొడవ పడకన్నాడు. నేనేం గొడవ పడను, వచ్చేసే అని ఆ రోజు పిలిచాను మేడం. రాలే, వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే కూడా నేనేం అనలే మేడం, అసలు ఏ గొడవ కూడా ఇష్యూ చేయలే. నేను ఆదివారం పూట హాఫ్ డే చేసుకొని ఇంటికి వచ్చేస్తాను మేడం. ఆ టైంకి బట్టలు సదురుకొని వెళ్ళిపోయాడు, బాబు తోలుకొని బట్టలు సదురుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు.
ఈ త్రీ మంత్స్ బ్యాకే మీ అబ్బాయి వెళ్ళిపోయాడు అంతేనా?
వన్ ఇయర్ కాదు,
అంతకుముందు కూడా ఆయన వెళ్ళిపోయి ఆయన మళ్ళీ తోలుకొచ్చిండు మేడం.
అది వన్ ఇయర్ అన్నావు కదా, త్రీ మంత్స్ బ్యాకే వెళ్ళాడు బాబు.
అంతకుముందు కూడా తోలుకెళ్ళిపోయిండు మేడం. స్టడీ మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చి మళ్ళీ తోలుకపోయి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ తోలుకుపోతాడు మేడం.
మళ్ళీ త్రీ మంత్స్ బ్యాక్ వచ్చిండు.
వాడి పరిస్థితి ఏంటో చదువుతున్నాడా బుడ్డ?
కాదమ్మా, కనీసం త్రీ మంత్స్ బ్యాక్ అయినా మీ ఆయన వెళ్ళిపోతుంటే నువ్వు మళ్ళీ వెంటనే వెళ్ళి పిల్లోడిని తెచ్చుకోవాలి కదా, నువ్వెందుకు తెచ్చుకోవట్లా పిల్లాడిని?
వాడు రావట్లే మేడం, మా నాన్న చెప్తేనే వస్తాను,
వాడు రావట్లా, అందుకు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఉపయోగం లేదు. ఓకే,
ఆయన రావట్లే, నేను నాన్న చెప్తే వస్తా, నాన్న పంపింది నేను రాను అంటాడు మేడం.
వాడు సైడ్ అవుతున్నాడు. సరే, ఇప్పుడు ఎందుకు వచ్చాము మా దగ్గరికి, ఎందుకు వచ్చారు మీరు?
నేను ఎందుకు వచ్చానంటే ఇప్పుడు మా ఆయన బుద్ధులు మారి నాతో కలిసి ఉంటాడా, బాబు తోలుకొని మంచిగా ఉంటాడా అని ఏదో ఒక పరిష్కారం చేస్తారని.
మీ ఆయన అడిగితే చెప్పట్లేదా ఏమి?
మా ఆయన అడిగితే నీకు ఇక్కడికి వచ్చేసేయి అని అన్నాడు మేడం. అయితే ఇక్కడ కారు కావాలని ఒకసారి అప్పు తెచ్చినాము మేడం, ఆటో కావాలని అప్పు తెచ్చినాము, అన్నీ నేనే తెచ్చిన సార్, ఆయన ఎక్కడ తేలే. మా బాబాయ్ల దగ్గర కూడా అన్నీ నేనే తెచ్చా. వీళ్ళ అప్పులేమో టైం అయిపోయింది ఇంటికి తాళం వేస్తా అంటారు. నేను ఇగో నువ్వు
ఎంత తీసుకొచ్చారమ్మా అప్పు?
నాలుగు లక్షలు తీసుకొచ్చాం, నాలుగు లక్షలు అంటే ఇప్పుడు తెలుసు మా మా బాబాయ్ లక్ష రూపాయలు ఇచ్చిండు మేడం.
ఎవరిచ్చారు నీకు నాలుగు లక్షలు?
మా ఇంటి పక్కన వాళ్ళు అప్పు అలానే ఉంది మేడం.
ఆ అప్పు అలాగే ఉంది ఇంకా.
అప్పు ఇప్పుడు అప్పు కట్టక ఆయన అటు పారిపోయి అప్పు వాళ్ళకి సమాధానం చెప్పేస్తే నేను మా ఆయన వెంబడి వెళ్ళిపోతా సార్.
అవును,
ఆయనకు సమాధానం చెప్పకనే నేను ఇక్కడ ఆగాల్సి వచ్చింది, ఈ పని చేసుకోవడానికి, ఈ అప్పు అప్పు తీర్చుకోవడానికి, ఈ పాప స్కూల్కి పంపించడానికి.
ఈ అప్పు తీర్చుకోవటానికి.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళానంటే నాకు
ఇన్ని సంవత్సరాల్లో ఓ రూపాయి ఇవ్వలే, పిల్లల్ని నిన్ను పోషించలే. అలాంటి వ్యక్తికి నాలుగు లక్షలు అప్పు చేసి ఏమి నమ్మి ఇచ్చావు?
అంటే చాలా నమ్మకం చేయించేవాడు మేడం. నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, నువ్వు ఈసారి నమ్ము, ఇన్ని రోజులు నమ్మలే కదా, ఇప్పుడు నమ్ము, ఇప్పుడు నమ్మి చూడు అని.
మరి ఈ పన్నెండు సంవత్సరాల్లో అతనికి వేరే అలవాట్లు ఏమీ లేవుగా, తాగుడు కానీ ఇలాంటి అలవాట్లు లేవు. ఈ ఆడవాళ్ళు ఒక్క ఇష్యూ దగ్గరే మీ ఇద్దరి మధ్యన గొడవ అవుతుంది ప్రధానంగా, అంతే కదా. మిగతా అన్ని విషయాల్లో మంచోడే.
మంచోడు.
మొదటి సిక్స్ ఇయర్స్ కూడా బాగానే ఉన్నాడు.
అవును.
మనం ఏంటంటే మూడు సార్లు నువ్వు దొరకబట్టావు, అది కూడా ఫోన్ కాన్వర్జేషన్స్ మీద. అతను ఏదో బయట ఆడవాళ్ళతో తిరగటం కానీ ఇంకో వ్యవహారం కానీ నువ్వేమీ చూడలేదు. ఎటొచ్చి ఏంటంటే ఇవన్నీ చూసిన తర్వాత నీకు ఒక అనుమానం కలిగి ప్రశ్నించేదానివా, ఈ టైంకి ఎందుకు వెళ్తున్నావు, ఈ టైంకి ఎందుకు వస్తున్నావు అనేటటువంటి ప్రశ్నలు. నిజాలు చెప్పమ్మ నువ్వు, ఎందుకంటే మనిషికి అంత చిరాకు ఎందుకు వచ్చింది, అంత కోపం ఎందుకు వచ్చింది? అతనికి ఏం సందడి లేదుగా, ఒంటరిగా వెళ్ళి పిల్లల్ని కుటుంబాన్ని వదిలేసి బయట రెంట్ తీసుకుని బ్రతకటం ఈ అతనికి ఆనందం ఏమీ లేదుగా. పోనీ ఆ- ఆడావిడ అతనితో పాటు ఉంటుందంటే ఎవరూ లేరంట, ఒంటరిగా ఉంటున్నాడు. మరి ఎందుకు ఇక్కడ ఏం వేడి తగిలింది, ఇక్కడ ఉండే ఇబ్బంది ఏంటి, ఎందుకు ఒక మనిషి అలా బయటకు వెళ్ళిపోయాడు? వచ్చిన మనిషి తప్పులు ఒప్పుకున్నాడు, నేను మారుతాను అన్నాడు, మారు పెద్దల సమక్షంలో ప్రామిస్ చేశాడు, వచ్చి ఉన్నాడు, పది రోజుల్లో ఎందుకు వెళ్ళిపోయాడు?
ఉం.
అంటే నీ బాధను తక్కువ చేయటం కాదమ్మా, కానీ ఇక్కడ నీ మనసులో ప-
సార్ అంటే నేను ఆయన ఫోన్ ముట్టుకుంటా, ఫోన్ ముట్టుకుంటే ఫోన్ ముట్టుకోవద్దు, ఫోన్ టచ్ చేయొద్దు, నా లాక్ అడగొద్దు.
ఎందుకు ఫోన్ ముట్టుకుంటున్నావు?
ముట్టుకోవద్దు.
ఎందుకు ముట్టుకుంటున్నావు?
నేను మళ్ళా ఇట్లా పెట్టుకున్నాడేమో రిలేషన్షిప్.
మరి ఇగో ఒకసారి మారుతా అన్నోడిని వదిలేయాలి, ఛాన్స్ ఇవ్వాలి.
మారాలే కదా మేడం. మూడు సార్లు చెప్పాం మేడం, మూడు సార్లు పంచాయతీ కూర్చోబెట్టిన పది రోజులు కాదు మేడం, దానికన్నా ముందే, దానికన్నా ముందు మూడు సార్లు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.